మీ దేహము దేవునికి ఆలయం, మీరే దేవునికి ఆలయం చెప్పి 17 అంటాడు, ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేస్తాడు. ఎవరైనా ఆలయాన్ని అంటే ఇక్కడ రెండు ఉంటాయండి. ఒకటి, నీ దేహమే దేవునికి ఆలయం, దాన్ని పాడు చేసే హక్కు నీకు లేదు. సంఘమే దేవునికి ఆలయం, దాన్ని పాడు చేసే హక్కు ఎవరికి లేదు. సంఘం యొక్క విలువ తెలియక అనేక మంది సేవకులు ఏం చేస్తున్నారంటే బాప్తీసాలు ఇవ్వడం చేతకాక, బాప్తిస్మములు ఇవ్వడం చేతకాక, దేవుని సంకల్పాన్ని చెప్పడం చేతకాక, ప్రశ్నలు వేసిన వాళ్ళకి జవాబులు చెప్పడం చేతకాక ఏం చేస్తున్నారంటే ఒక కుటుంబాల్లో, 2 కుటుంబాలు, 3 కుటుంబాల్లో విడదీసి వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము సేవకులం అనడానికి ఆ విడిపోయిన వారితో కొనసాగుతున్నారు. బైబిల్ ఏం చెప్పిందంటే దేవుని ఆలయాన్ని ఎవడు పాడు చేస్తాడో దేవుడు వాడిని పాడు చేస్తాడు. ఈ భయం లేదు మనుషులకి. మనం ఎవరి ఆలయము? దేహము దేవుని ఆలయమే. 10 దేహాలు కలిసిన మనము కూడా దేవుని ఆలయం అంటే ఇటుకతోనూ ఇసుకలతోనూ రాయితోనూ మట్టితోనూ సున్నంతోనూ తాపి మేస్త్రి కట్టింది కాదు. దేవుని ఆలయము అంటే ప్రాణం ధారపోసి క్రీస్తు కట్టినటువంటిది దేవుని ఆలయం. కాబట్టి ఇప్పుడు ఈ రీతిగా మనం హెచ్చరించబడి ఈ విధంగా మనల్ని మనం ప్రోత్సహించుకున్నట్లయితే 1000 మంది మెంబర్స్ అయినా సరే మనం ఒకలాగే ఉంటాం. అలాగ ఉండాలని దేవుడు కోరుకుంటాడు. అలాంటి ఒక ఉన్నతమైనటువంటి స్థానిక సంఘం ఈ సిటీలో ఏర్పడాలి. అలాంటి ఒక ఉన్నతమైనటువంటి సంఘంలో అనేక కుటుంబాలు యాడ్ అవ్వాలి. క్రీస్తు సంఘం. ఏ సంఘం? మతశాఖ కాదు. Church of Christ is not a denomination. పునాది వేయబడక మునుపు దేవుడు ఏం చేశాడు? క్రీస్తు సంఘాన్ని ఒక మర్మముగా ఉంచాడు. అప్పుడు మర్మం అంటే ఏంటి? మర్మం అంటే కొంతమంది పాస్టర్లకి కొంతమంది బోధకులకి ఎలాగ అర్థమైందంటే బైబిల్లో మర్మాలు ఉన్నాయి, అవి దేవునికే తెలుసు, మరి ఎవరికి తెలియవని మనుషులు మభ్య పెడుతున్నారు. నాకు తెలుసు బైబిల్లో ఏ మర్మము లేదు, ఉన్న మర్మం కూడా బయలుపరిచేశాడు. ఒకవేళ ఇంకేదైనా మర్మంగా ఉంటే ఆ సంఘం కోసం రానయ్యున్న క్రీస్తు రాకడ మాత్రమే మర్మంగా ఉంది. అంతకు మించి ఈ బైబిల్లో మర్మం ఏది లేదు, అది ఓపెన్ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు జగత్తు పునాది వేయబడక మునుపు దేవుని సంకల్పంలో సంఘం ఉందా లేదా? ఆ సంఘం ఎవరి ద్వారా స్థాపించాలని నిర్ణయించుకున్నాడు? క్రీస్తు ద్వారా స్థాపించాలని దేవుడు నిర్ణయించుకున్నాడు. క్రీస్తునందు ఆ సంకల్పం చేశాడు దేవుడు. అలా చేసినటువంటి ఆ సంఘము ఒక మర్మము అని రాశాడు. అవునా? సంఘం ఏమై ఉంది? మర్మమై ఉంది. ఆ మర్మమే సంఘం అనడానికి మళ్ళీ రాశాడు 5వ అధ్యాయం 32వ వచనంలో. 5వ అధ్యాయము 32వ వచనంలో ఎఫెసీయులకు రాసిన పత్రికలో
ఈ మర్మము గొప్పది. అయితే క్రీస్తుని గూర్చియు సంఘమును గూర్చియు చెప్పుచున్నాను.
రైట్. ఇప్పుడు ఏంటంటే ఇది మీకు అర్థం అవట్లేదు. మర్మం దేవునిలో ఏముంది? ఆయన బయలుపరచాలనుకునే ఒక మర్మం ఉంది. ఆ మర్మం ఏంటి? క్రీస్తునందు ఆయన చేసిన సంకల్పం, ఆ సంకల్పంలో ఉండే సంఘం. అవునా? కాబట్టి ఇప్పుడు క్రీస్తు సంఘం ఏమై ఉంది? ఒక మర్మమై ఉంది. పౌలు చెప్పాడు, నేను క్రీస్తుని గూర్చి సంఘమును గూర్చి చెప్తాను అన్నాడు. అదే మర్మం అని చెప్పేశాడు క్లియర్ గా. కాబట్టి క్రీస్తు సంఘం ఏమై ఉంది? మర్మమై ఉంది. ఎక్కడుంది? జగత్తు పునాది వేయబడక మునుపు దేవుడు మనసులో ఉంది. జగత్తు పునాది వేయబడక మునుపు క్రీస్తునందు ఆయన సంకల్పించిన సంకల్పంలో ఉంది. ఆ సంఘం మర్మమై ఉందనే సంగతి ఎవరికి తెలియదు? పౌలుకు కూడా తెలియదు. అప్పుడు పౌలు ఏం చేశాడట? గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, ఎఫెసీ పత్రిక లెఫ్ట్ సైడ్ ఉంటది గలతీ పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనాన్ని నేను చదువుతాను. గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనం నేను చదువుతాను. తీసారా? మీకు ఒక పాయింట్ అర్థమైంది నేను చెప్పాను. ఒకసారి పురుషులందరూ నా వైపు చూడండి. జగత్తు పునాది వేయబడక మునుపు దేవుని మనసులో మర్మం ఉంది. ఏంటా మర్మము? క్రీస్తునందు సంఘాన్ని కట్టాలని నిర్ణయించుకున్నాడు. అవునా? క్రీస్తు ద్వారా లేదా క్రీస్తునందు ఆయన సంకల్పించిన సంఘంలో సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానం అప్పుడు తెలియజేయాలని ఉద్దేశించాడా లేదా? ఆయన ఉద్దేశం ఏంటంటే క్రీస్తు ద్వారా సంఘాన్ని కట్టాలి అని నిర్ణయించుకున్నాడు. అది మర్మంగా ఉంచాడు. అది పౌలు రాశాడు, ఈ మర్మం గొప్పది, అయితే నేను క్రీస్తుని గూర్చి సంఘమును గురించి చెప్తున్నాడు. ఆ మర్మం ఏంటి? క్రీస్తు సంఘమే మర్మం. ఆ మర్మం పౌలుకు కూడా ముందు తెలీదు. అప్పుడు గలతీలకు రాస్తూ ఆయన ఏమన్నాడు? 13వ వచనంలో మొదటి అధ్యాయము, పూర్వమందు యూద మతస్థుడినై ఉన్నప్పుడు నేను దేవుని సంఘమును అపరిమితముగా హింసించి నాశనము చేయుచు. అంటే దేన్ని హింసించాడు? దేవుని సంఘాన్ని ఏం చేశాడు? హింసించాడు. అంటే దేవుని సంఘం ఒకటి, క్రీస్తు సంఘం ఒకటా? దేవుని సంకల్పించిన సంఘమే క్రీస్తునందున్న సంఘం. సంకల్పించింది ఎవరు? దేవుడు. ఆల్మోస్ట్ ఆ సంఘం కోసం రక్తం కార్చడానికి వచ్చింది ఎవరు? క్రీస్తు. క్రీస్తు ఎవరు? దేవుడే. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉన్నాడు, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. యోహాను ఏం రాశాడు? దేవుని యొద్ద వాక్యమై ఉన్న దేవుడే శరీరధారిగా వచ్చాడు. అంటే దేవత్వం విషయంలో సంపూర్ణుడు, దేవునితో సమానుడు, దేవుని స్వరూపుడు శరీరధారిగా వచ్చి రక్తం కార్చాడు. అవునా? ఆయన కార్చినటువంటి తన స్వరక్తం చేత ఏం కట్టాడు? సంఘాన్ని కట్టాడని అపోస్తుల కార్యములు 20:28లో ఉంది. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘము అన్నాడు. అంటే సంఘాన్ని భూమి మీద స్థాపించాలన్న సంకల్పం ఎవరిది? దేవునిది. సంఘం కోసం రక్తం కార్చడానికి వచ్చినోడు ఎవరు? దేవుని సమానుడే, దేవుని యొద్ద ఉన్న దేవుడే శరీరధారిగా భూమి మీదకి వచ్చాడు. కాబట్టి దేవుని సంఘం అంటే అది ఇంకొక డినామినేషన్ కాదు. పాయింట్ అర్థమైందా? ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యం ఏమై ఉన్నాడు?
దేవుడు
కాబట్టి ఇప్పుడు దేవుడే భూమి మీదకి ఎలాగొచ్చాడు?
శరీరధారి.
శరీరధారిగా వచ్చాడు. సంపూర్ణ దేవత్వంతో బ్రతికాడు. ఆయన శరీరంతో వచ్చి రక్తం కార్చాడు. రక్తం కార్చి కట్టినటువంటి సంఘమే దేవుడు స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. పాయింట్ అర్థం లేదా? దేవుడే నరుడయ్యాడు, దేవుడే శరీరాన్ని ధరించుకొని వచ్చాడు. దేవుని సమానుడు, దేవుని స్వరూపుడు, దేవుని స్వభావుడు భూమి మీదకి వచ్చి శరీరంతో రక్తం కార్చాడు. అలా జరగాలని ఎవరు నిర్ణయించారు? జగత్తు పునాది వేయబడక మునుపు దేవుడు నిర్ణయించాడు. అప్పుడు యేసు ప్రభు శరీరధారిగా వచ్చి యేసుగా భూమి మీద బ్రతికాడు. ఏ పాపము ఆయనలో లేదు. అలా బ్రతికిన తర్వాత రక్తం కార్చాడు. ఆయన కార్చిన రక్తంతో సంఘం కట్టబడింది. అలాగ దేవుడు నిర్ణయించాడని, అది దేవుని సంకల్పమని, అది క్రీస్తు సంఘమని, అది ఒక మర్మం అనే సంగతి ఎవరికి తెలియదు?
ఆ పౌలుకి తెలియదు.
పౌలుకు తెలియక అప్పుడు పౌలు ఏం చేశాడట? సంఘాన్ని హింసిస్తున్నాడు. ఆడపిల్లలకు అర్థమైపోతుంది. పౌలు దేన్ని హింసించడానికి వెళ్ళాడు? సంఘాన్ని హింసించడానికి వెళ్ళాడు. వెళ్ళాడా లేదా? అప్పుడు ఆయన అంటాడు 13వ వచనంలో, పూర్వమందు యూద మతస్థుడునై ఉన్నప్పుడు నేను దేవుని సంఘమును అపరిమితముగా హింసించి నాశనము చేయుచు వచ్చితిని. అవునా? కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు అంటే దేవుని సంకల్పానికి అనుగుణంగా వెళ్తున్నాడా?
సంఘాన్ని విశ్వసిస్తున్నాడు.
దేవుని సంకల్పానికి విరుద్ధంగా వెళ్తున్నాడా? విరుద్ధంగా వెళ్తున్నాడంటే సంఘం సంకల్పించింది ఎవరు? దేవుడు. దానికోసం రక్తం కార్చడానికి వచ్చింది ఎవరు? యేసుక్రీస్తు. దాన్ని ఇప్పుడు హింసించడానికి వెళ్తున్నాడు ఎవరు? పౌలు. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం.
అపోస్తుల కార్యములు 9వ అధ్యాయంలో అపోస్తులుడైన పౌలు కన్వర్ట్ అవ్వకముందు ఆయన ఈ పని చేయడానికి నిర్ణయించబడ్డాడట. ఏ పని అంటే సంఘాన్ని హింసించే పని చేస్తున్నాడు. గొప్ప డ్యూటీ అట అది ఆయనకి. 9వ అధ్యాయంలో సౌలు, గుర్తుంచుకోండి, కొంతమంది ఏం చెప్పారంటే సౌలే పౌలుగా మారాడు అంటున్నారు. మీ వరకు వచ్చిందో రాలేదో, సౌలే
పౌలుగా మారాడు.
పౌలుగా మారడం కాదు, ఆ మనిషే హెబ్రూ భాషలో సౌలు, గ్రీకు భాషలో పౌలు. ఇప్పుడు యోహాన్ని ఏమంటారు తెలుగులో? ఇంగ్లీషులో జాన్ అంటారు, తెలుగులో యోహాన్ అంటారు. యోహానే జానే యోహానుగా మారాడు అని అంటామా? ఇంగ్లీషులో జాను, తెలుగులో యోహాను, అంతే కదా. జాను యోహానుగా మారాడు తెలుసా మీకు అంటే ఎలాగుంటది? జాను యోహానుగా మారడం ఏంట్రా దిక్కులేనోడా? ఇంగ్లీషులో జాను, తెలుగులో యోహాను. అలాగా ఇంగ్లీషులో జేమ్స్, తెలుగులో యాకోబు, అవునా? హీబ్రూలో సౌలు, గ్రీకులో పౌలు. భాష మారింది. నిత్యత్వంలో అమరుడైన తండ్రి, అమరుడైన దేవుడు క్రీస్తునందు చేసిన సంకల్పంలో భూమి మీద కాలం పరిపూర్ణమైనప్పుడు క్రీస్తుని పంపించి సంఘాన్ని కట్టాలని నిర్ణయించాడు. ఆ సంఘం ఆయన మనసులో మర్మంగా ఉందనే సంగతి అపోస్తులకు బయలుపరిచాడు. అప్పుడు అపోస్తులుడైన పౌలు ఏమంటాడంటే, సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానాన్ని భూలోకానికి పరలోకానికి బయలుపరచాలనుకున్న దేవుడు కాలం పరిపూర్ణమైనప్పుడు క్రీస్తుని పంపించి ఆ సంఘాన్ని కట్టాడు అనే సంగతి నాకు తెలియక నేను ఆ సంఘాన్ని ఏం చేశాను, హింసించడానికి వెళ్ళానని ఇక్కడ ఆయన బయోగ్రఫీ రాశాడు. 9వ అధ్యాయంలో సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటకును బెదిరించుటను హత్య చేయుటను తనకు ప్రాణాధారమై ఉన్నట్టు ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొని ఎడల. అవునా? పురుషులు కాని స్త్రీలు కాని ఎవరైనా ఈ మార్గంలో ఈ సంఘానికి వెళ్తున్న వాళ్ళు కనబడితే వారిని బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు దమస్కులోని సమాజములు వారికి పత్రికలు ఇమ్మని అడిగాను. అతడు ప్రయాణము చేసి దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేల నన్ను హింసించున్నావని అతనితో ఒక స్వరం పలుకుట వినెను. అప్పుడు ప్రభువా, నీవెవరు అని అతన్ని అడుగు. ఆయన, నేను నీవు హింసించుచున్న యేసునే అన్నాడు. అవునా? అప్పుడు యేసు ఎక్కడున్నాడు?
అభిషేకింపబడి క్రీస్తై అభిషేకింపబడి దేవుని సింహాసనం మీద కూర్చొని పరిపాలన చేస్తున్నాడు. ఆయన మాట్లాడితే ఏమన్నాడు అంటే, నీవేళ నన్ను హింసిస్తున్నావు అన్నాడు. అప్పుడు ఎగ్జాక్ట్ గా సౌలు ఏమనాలి? నేను హింసిస్తున్నది సంఘాన్ని కదా, నిన్ను కాదు కదా అనాలి. నువ్వు ఎక్కడున్నావు? నువ్వు అక్కడుంటే నేను ఎలా హింసిస్తాను అని సౌలు అంటే, అప్పుడు ప్రభు ఏమంటాడంటే, నీవు హింసిస్తున్న సంఘము నా శరీరం, సంఘము క్రీస్తు యొక్క శరీరం, నా వధువు, నా భార్య. ఎవడైనా సరే వాళ్ళ అమ్మను ఒక మాట అన్నా ఊరుకుంటాడేమో, వాళ్ళ అక్కను ఒక మాట అన్నా ఊరుకుంటాడేమో, చెల్లిని ఒక మాట అన్నా ఊరుకుంటాడేమో, పెళ్ళైనోడు ఎవడు తన భార్యను ఒక మాట అంటే ఊరుకోడు. క్రీస్తుకి సంఘం అలాంటిది. స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండండి. క్రీస్తు సంఘమునకు శిరస్సు అయి ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సు అయి ఉన్నాడు. అవునా? కాబట్టి ఇప్పుడు ఈ సౌలు సంఘాన్ని హింసించడానికి వెళ్తే క్రీస్తు వచ్చేమన్నాడు? నన్ను హింసిస్తున్నావు నువ్వు అన్నాడు. అంటే ఇప్పుడు క్రీస్తుకి సంఘానికి ఏముంది? ఏమీ లేదా? నీకు మీ ఆయనకి ఏముంది అని అంటే ఏమీ లేదు, ఆడవాడు అనేస్తారా? నీకు మీ ఆవిడకి ఏముందంటే నాకు మా ఆవిడకి ఏట్లేదు, అదెవరితో అనేస్తారా? అదెవరు అని అంటారా? నీకు నీ భర్తకి ఏముంది, నీకు మీ ఆయనకి ఏముందంటే మాకు సంబంధం ఉంది, ఆయన నా శిరస్సు, ఆయన నా భర్త యజమాని. నీకు నీ భార్యకి ఏముందంటే ఆమె నా భార్య, నా భాగస్వామి అంటాం కదా. మరి క్రీస్తుకి సంఘానికి ఏముంది? సంబంధం ఉంది. ఏ సంబంధం ఉంది? రక్త సంబంధం ఉంది. ఆయన తన స్వరక్తం ఇచ్చి, ఒకవేళ భార్య రక్తం వేరు భర్త రక్తం వేరు అయినా అవ్వచ్చేమో కానీ క్రీస్తు రక్తమే సంఘంలో ప్రవహిస్తుంది. ఎందుకంటే ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం అది. ఆ సంఘాన్ని హింసించడానికి వెళ్తున్న సౌల్ని ఎదురుగా వెళ్ళి ఏమన్నాడంటే, నీ వేళ నన్ను హింసిస్తున్నావంటే నేను నిన్ను హింసించడం ఏంటి, నువ్వు అక్కడ ఉన్నావా, నేను సంఘాన్ని హింసించడానికి వెళ్తున్నాను అన్నాడు అనుకోండి. ప్రభు ఏమంటాడంటే, ఆ సంఘము నా శరీరం, నీవు నన్నే హింసిస్తున్నావు అని చెప్పాడు. దీన్ని గ్రహించినటువంటి పౌలు ఏమన్నాడో చూడండి. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో, గ్రహించక ముందు నేను చేసిన పని వేరు, గ్రహించిన తర్వాత నేను చేస్తున్న పని వేరు. అజ్ఞానంలో నేను చేసిన పని వేరు, జ్ఞానంతో నేను చేస్తున్న పని వేరు. దేవుని సంకల్పాన్ని ఎరగక ముందు నేను చేసిన పని వేరు, దేవుని సంకల్పాన్ని ఎరిగిన తర్వాత నేను చేస్తున్న పని వేరు అన్నాడు. కొలసి పత్రిక మొదటి అధ్యాయము 24వ వచనంలో పౌలు ఇలా చెప్పాడు.
ఇప్పుడు మీ కొరకు
కొలసి పత్రిక 1వ అధ్యాయం 24వ వచనంలో ఇలా రాస్తుంది. మీరు ఓపెన్ చేసి చూసుకోండి మీ గ్రంథాన్ని. ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించున్న శ్రమల యందు సంతోషించుచు. ఈయన ఎవరిని శ్రమ పెట్టడానికి వెళ్ళాడు? మీరు చెప్పట్లేదు సమాధానం. అపోస్తుల కార్యము 9వ అధ్యాయంలోను, గలతీ పత్రిక 1వ అధ్యాయం 13వ వచనంలోను ఈ పౌలు ఎవరిని హింసించడానికి వెళ్ళేవాడు? సంఘాన్ని హింసించడానికి వెళ్ళాడు. ఎవరి సంఘం అది? క్రీస్తు స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం అని ఆయనే రాశాడు అపోస్తుల కార్యాలు 20:28లో. ఈ సంఘాన్ని జగత్తు పునాది వేయబడక మునుపు దేవుడు నిర్ణయించాడని ఆయనే రాశాడు. అది క్రీస్తు సంఘం అని, ఇది మర్మమని ఆయనే రాశాడు. అది తెలియనప్పుడు ఏం చేశాడు? ఆ సంఘాన్ని హింసించడానికి వెళ్ళాడు. ఇప్పుడేం జరిగింది? రివర్స్ అయిపోయింది ఇది ఆయనకి. ఎలాగంటే 15వ వచనంలో, 24వ వచనంలో, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించిన శ్రమల యందు సంతోషించచ్చు అన్నాడా లేదా? సంఘము అను ఆయన శరీరము కొరకు. సంఘం అనేది ఎవరి శరీరం? సంఘం అనేది పోపు శరీరం కాదు. సంఘం అనేది ఆర్సీఎం పాదర శరీరం కాదు. సంఘం అనేది డినామినేషన్ వాళ్ళు కట్టిన శరీరాలు కావు. సంఘం అనేది ఎవరి శరీరం అని బైబిల్ చెప్పింది? సంఘము క్రీస్తు యొక్క శరీరం అయితేనే అదే సంఘం అవుతుంది, క్రీస్తు సంఘం అవుతుంది. ఇలా కానిదేది క్రీస్తు సంఘం కాదు. క్రీస్తు సంఘం కానిదేది దేవుని సంకల్పంలో లేదు. దేవుని సంకల్పంలో లేనిదేది బైబిల్లో ఉండదు. అందువల్ల మనం ఏమంటామంటే మత శాఖలకి క్రీస్తు సంఘానికి ఏ సంబంధము లేదు. మత శాఖలకి బైబిల్కి అసలు సంబంధమే లేదు. ఈ మత శాఖలన్నిటిని ఎవరు కట్టారు? సాతాను కట్టాడు. క్రీస్తు సంఘాన్ని ఎవరు కట్టారు? దేవుడు కట్టాలని నిర్ణయించాడు, క్రీస్తు స్వరక్తం ఇచ్చి కట్టాడు. ఆ సంగతి ఎరగని వాడు ఈ సంఘాన్ని నాశనం చేయాలని చూశాడు పౌలు. ఇప్పుడు ఆ సంఘం కోసం ఏం చేస్తున్నాడు? హింస అనుభవిస్తున్నాడు. ఎంత బాగా రాశాడు చూడండి. ఇప్పుడు అన్నాడా లేడా?
మీ కొరకు
అప్పుడు దమస్కు మార్గంలో వెళ్తున్న దేనికోసం? సంఘాన్ని ఏం చేయాలనుకున్నాడు? సంఘాన్నే. ఆయన చెప్పాడు గలతీ పత్రిక 1 అధ్యాయం 13వ వచనంలో, సంఘాన్ని నాశనం చేయడానికి వెళ్తున్నాడు. అప్పుడు హింసలు పెట్టడానికి వెళ్ళాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుతున్న శ్రమల యందు సంతోషించుచు సంఘము అను క్రీస్తు శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణం చేయుచున్నాను. ఇప్పుడు చెప్పండి, సంఘం కోసం ఎవరు పాటలు పడ్డారు? క్రీస్తు పాటలు పడ్డాడు, అవునా? క్రీస్తు పడిన పాటల్లో కొన్ని మిగిలిపోయాయట, కొదువు ఉన్నాయి. ఇప్పుడు ఆ కొదువు ఎవరు భరిస్తున్నారు? నేను భరిస్తున్నాను.
అర్థం లేదా? అర్థం లేదా? అంటే సంఘానికి ప్రాముఖ్యత ఉందా లేదా? సంఘం క్రీస్తుదా కాదా? సంఘం దేవుడు సంకల్పించాడా సంకల్పించలేదా? ఆ సంకల్పాన్ని ఆ సంఘాన్ని సౌలు నాశనం చేయడానికి వెళ్ళాడా వెళ్ళలేదా? నేను చేసిన పని కరెక్ట్ కాదా అని ఆయన ఒప్పుకున్నాడా లేదా? ఒప్పుకోలేదా? అది ఆయన శరీరం అని చెప్పాడా లేదా? ఆయన శరీరమే క్రీస్తు సంఘం అని రాశాడా లేదా? ఆ సంఘమే క్రీస్తు సంఘం అని రాశాడా లేదా? ఆ క్రీస్తు సంఘాలన్నీ మీకు వందనాలు చెప్తున్నాయి అన్నాడా లేదా? మొదటి శతాబ్దంలో ఉన్నవన్నీ క్రీస్తు సంఘాలే. వాటిని సార్వత్రిక సంఘాలు అన్నారు. సార్వత్రిక సంఘాలు అంటే మతశాఖలు కాదు. సార్వత్రిక సంఘాలు అంటే బైబిల్లో లేని సంఘాలు కాదు, బైబిల్ చెప్పని సంఘాలు కాదు. సార్వత్రిక సంఘాలు అంటే స్థానికంగా ఉండే క్రీస్తు సంఘాలు సార్వత్రిక సంఘాలు అన్నాడు. ఇప్పుడు క్రీస్తు సంఘములన్నీ మీకేం చెప్తున్నాయి? ఇప్పుడు సార్వత్రిక సంఘాలు ఇవి కావని అక్కడే తెలిసిపోయింది కదా. మత శాఖలు సార్వత్రిక సంఘాలు కాదు. సార్వత్రిక సంఘాలు అంటే మొదటి శతాబ్దంలో క్రీస్తు స్వరక్తం ఇచ్చి ఎఫెసులో, కొరింథులో, రోమాలో, గలతీలో, టర్కీలో, ఆయా ప్రాంతాల్లో అపోస్తులు సర్వలోకానికి చెదిరిపోయి క్రీస్తు స్వరక్తం ఇచ్చి దేవుని సంకల్పాన్ని చెప్పి క్రీస్తు స్వరక్తం ఇచ్చి కట్టినటువంటి సంఘాలు క్రీస్తు సంఘాలని వాళ్ళు రాసేశారు. రాసేసి ఏమన్నారంటే క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్తున్నాయి. కాబట్టి ఒకరికొకరు ఏం చేయమన్నారు? క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్తున్నాయి. అప్పుడు పౌలు ఇంకా ఏమన్నాడు చూడండి 24లో, కొలొస్సీ పత్రిక 1:24, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించిన శ్రమల యందు సంతోషించుచు సంఘము అని ఆయన శరీరం కొరకు క్రీస్తు పడిన పాటులో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరం అందు సంపూర్ణము చేయుచున్నాను. గుర్తుంచుకోండి, క్రీస్తు పడినవి ఇంకా క్రీస్తుకి ఇంకా మిగిలి ఉన్నాయి. ఆ మిగిలినవి ఏం చేశాను? ఆ కొదువు నేను అనుభవిస్తున్నాను అన్నాడా లేదా? నువ్వెందుకు అనుభవిస్తున్నావు? క్రీస్తు సంఘం దేవుని మర్మం అని తెలియక ఆ సంఘాన్ని నేను హింసించడానికి వెళ్ళాను కదా, ఇప్పుడు నాకు అది ఏటా ఫిరాయింపు అయిపోయా. అర్థం లేదా? క్రీస్తు సంఘం ఎవరి శరీరం అని తెలియక వెళ్ళి కొట్టాడు? క్రీస్తు శరీరం అని తెలియక వెళ్ళి కొట్టాడు, హింసించాడు. ఇప్పుడు ఆ సంఘం కోసం ఆయన ఏం చేస్తున్నాడు? కొట్టబడుతున్నాడు. అవునా? అక్కడ చెప్పాడు 25లో, దేవుని వాక్యమును అనగా యుగములలోను తరములలోను మరుగు చేయబడి ఉన్న మర్మమును. అవునా? మర్మమా కాదా సంఘము? ఆయనే రాశాడు, ఈ మర్మము గొప్పది, అయితే నేను క్రీస్తుని గూర్చి సంఘమును గురించి చెప్తున్నాడు. కాబట్టి సంఘం పౌలుది కాదు, సంఘం పేతురుది కాదు, సంఘం పోపుది కాదు, సంఘం ఎవరిది కాదు. సంఘం ఎవరిది? క్రీస్తుది. ఆ సంఘం కోసం ఆయన ఏం చేశాడు? రక్తం కార్చాడు. చాలా మంది ఏమనుకుంటున్నారంటే బోర్డా అని అంటున్నారు. సంఘం బోర్డు కాదు, సంఘం అంటే మనుషులు, పిలవబడిన వారు. అవునా? భూలోకంలో ఉండే మనుషులు పరలోకంలో నుండే మనిషికి అంటుకట్టబడేదే సంఘం. పరలోకం నుండి వచ్చే వ్యక్తి ఎవరు? భూలోకం నుండి వచ్చే వ్యక్తులు ఎవరు? మనం. కాబట్టి ఇప్పుడు సంఘం అంటే ఏంటి?
పిలవబడిన వారు పిలిచిన వానిని హత్తుకొని ఉండడమే సంఘం. అది ఇక్కడ కూడితే దాన్ని అక్కడ మనం పెడతామే, ఆ బోర్డు కాదు సంఘం, అది అడ్రస్కి పెడతాం. అది సంఘము అంటే పిలవబడిన ప్రజల సమూహం, పిలిచిన వానికి అంటు కట్టబడతారు. ఓకేనా? క్రీస్తు సంఘం మతశాఖ, క్రీస్తు సంఘం దేవుని సంకల్పమా? క్రీస్తు సంఘం మతశాఖ అని మతశాఖ కూడా అంటాడు. క్రీస్తు సంఘం మతశాఖ అని మతశాఖ కూడా అంటాడు. ఆ మతశాఖ బైబిల్లో ఉండదు. బైబిల్లో ఉన్నోడే బైబిల్లో లేనోడే బైబిల్ని విమర్శిస్తాడు. బైబిల్లో ఉన్నోడు బైబిల్ని విమర్శించడు. విమర్శించాడంటే వాడు బైబిల్ సంబంధి కాదు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం మొదటి నుంచి 6 వచనాలు నేను చదువుతాను. ఓకేనా? మెట్టుకు నా సహోదరులారా, ప్రభువునందు ఆనందించుడి. అదే సంగతులు మీకు రాయటం నాకు కష్టమైనది కాదు, అది మీకు క్షేమకరము. కుక్కల విషయమే జాగ్రత్తగా ఉండుడి, దుష్టులైన పనివారి విషయమే జాగ్రత్తగా ఉండుడి, ఈ చేదನ್ನು ఆచరించే వారి విషయమే జాగ్రత్తగా ఉండుడి. 3వ వచనంలో, ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించు వారము. కావలినంటే నేను శరీరమును ఆస్పదము చేసుకొనవచ్చును, మరి ఎవడైనను శరీరమును ఆస్పదము చేసుకున్న తరచిన ఎడల నేను మరి ఎక్కువగా చేసుకొనవచ్చును. 8వ దినమును సున్నతి పొందితిని. ఇశ్రాయేలు వంశపు వాడనై బెన్యామీను గోత్రంలో పుట్టి హెబ్రీయుల సంతానమై హెబ్రీయుడినై ధర్మశాస్త్ర విషయం పరిసయ్యుడినై ఆసక్తి విషయం సంఘమును హింసించేవాడునై. మళ్ళీ ఇక్కడ చెప్పాడు, దేన్ని హింసిస్తున్నాడట? ఎవరి సంఘాన్ని హింసిస్తావు నువ్వు? ఎవరి సంఘాన్ని మతశాఖ అంటావు నువ్వు? ఎవరి సంఘానికి వెళ్ళొద్దు అంటున్నావు నువ్వు? ఆయనకి తెలియక ముందు సంఘాన్ని ఏం చేశాడు? హింసించాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో 3వ వచనంలో, ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించే వారు. కావాలి అంటే నేను శరీరమును ఆస్పదము చేసుకుని వచ్చును, మరి ఎవడైనా శరీరమును ఆస్పదము చేసుకుని తలచిన యెడల మరి ఎక్కువగా ఆస్పదం చేసుకుని వచ్చును. 8వ దినమున సున్నతి పొందితిని, ఇశ్రాయేలు వంశపు వాడినై బెన్యామీను గోత్రంలో పుట్టి హెబ్రీయుల సంతానం హెబ్రీయుడినై ధర్మశాస్త్ర పరిసయ్యుడినై ఆసక్తి విషయం సంఘమును హింసించేవాడునై. సంఘాన్ని హింసించాడా లేదా? గలతీయులకు రాసిన పత్రిక 1 అధ్యాయం 13వ వచనంలో సంఘాన్ని హింసించాడా లేదా? అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 1-2 వచనాల్లో సంఘాన్ని హింసిస్తున్నాడా లేదా? అపోస్తుల కార్యములు 22 అధ్యాయం 1-3 వచనాల్లో సంఘాన్ని హింసిస్తున్నాడని రాసి ఉంది. ఈ సంఘం ఎవరిదో అనుకొని హింసించడానికి వెళ్తున్నాడు? ఎవరిదో అనుకున్నాడు. ఈ సంఘం ఎవరిదనే సంగతి ఆయనకి తెలియదు. క్రీస్తు స్వరక్తం ఇచ్చిందని తెలియదు. తర్వాత మళ్ళీ ఆయనే రాయించాడు, దేవుడు ఆయన చేత రాయించాడు ఇది క్రీస్తు సంఘం అని.
కాబట్టి క్రీస్తు సంఘంలో లేనివాడు క్రీస్తు వాడు కాడు, క్రీస్తు సంఘానికి వెళ్ళొద్దు అన్నవాడు క్రీస్తు వాడు కాడు. ఎందుకంటే సంఘం ఎవరిది? క్రీస్తుదే. అప్పుడు 5వ వచనంలో 6వ వచనంలో అంటాడు, ఆసక్తి విషయము సంఘమును హింసించువాడని ధర్మశాస్త్రం వల్ల నీతి విషయం అనింద్యుడినై ఉంటిని అన్నాడా లేదా? అని కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11:22. వారు హెబ్రీయులా, నేను హెబ్రీయుడినే. వారు ఇశ్రాయేలీయులా, నేను ఇశ్రాయేలీయుడినే. వారు అబ్రహాం సంతానమా, నేను అట్టివాడినే, అబ్రహాం సంతానమే. వారు క్రీస్తు పరిచారకులా, వెర్రివాని వలె మాట్లాడుతున్నాను, నేను మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడు. విశేషముగా ప్రయాసపడితిని, అనేక పర్యాయములు చెరసాల్లో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మారులు ప్రాణాపాయముల్లో ఉంటిని, యూదుల చేత 5 మారులు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడితిని, ఒకసారి రాళ్లతో ముమ్మారు వాడ పగిలి శ్రమల్లో శ్రమపడితిని, ఒక రాత్రింబవళ్ళు సముద్రంలో గడిపితిని, అనేక పర్యాయములు ప్రయాణముల్లోనూ, నదుల వలనైన ఆపదల్లోనూ, దొంగల వలనైన ఆపదల్లోనూ, నా స్వజనుల వల్లైన ఆపదల్లోనూ, అన్యజనుల వలనైన ఆపదల్లోనూ, పట్టణంలోనైన ఆపదలు, అరణ్యములో ఆపదల్లోను, సముద్రంలో ఆపదల్లోనూ, కపట సహోదరుల వలన ఆపదల్లోనూ ఉంటిని. ప్రయాసముతో, కష్టముతో, తరచుగా జాగరణతో, ఆకలి దప్పులతో, తరచుగా ఉపవాసముతో, చలితో, దిగంబరత్వంతో ఉంటిని. ఇంకను చెప్పవలసినవి అనేకములు ఉన్నాయి అన్నాడా లేదా? ఎన్ని ఆపదలు, ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు, ఎన్ని హింసలు ఎందుకు అనుభవించాడు? కొలస్సీయులకు రాసిన పత్రిక 1:24 చెప్పాడా, సంఘము అను ఆయన శరీరము కోసము క్రీస్తు పడిన పాటులు కొదువైనవి నా వంతు. అంటే ఏ సంఘము క్రీస్తు సంఘం ఆయన గమనించలేకపోయాడో ఆ సంఘాన్ని నాశనం చేయడానికి వెళ్ళినప్పుడు ఆయన పట్టుకొని ప్రభువు ఆ సంఘానికి ఆయన్ని పరిచారకుడిగా నియమించాడు. నేను ఆ సంఘమునకు పరిచారకుడిని అన్నాడు పౌలు. అవునా? ఇప్పుడు ఆ సంఘం ఏ సంఘం? అది మతశాఖ కాదు, అది మనిషి కట్టిన సంఘము కాదు, అది క్రీస్తు సంఘం. అంత గొప్పది క్రీస్తు సంఘం. ఒక దేవుడు ఆ సంఘాన్ని సంకల్పిస్తే, ఒక దేవుని స్వరూపుడు, దేవుని సమానుడు ఆ సంఘం కోసం రక్తం కారిస్తే, ఒక అపోస్తలుడు ఆ సంఘాన్ని భూమి మీద లేకుండా తీసేయాలని చూస్తే, ఆ అపోస్తలుడు ఆ సంఘం కోసం ఎన్ని హింసలు, ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు పడితే, ఆ సంఘం ప్రాణాలు దారబోస్తే, రక్తం దారబోస్తే వచ్చింది అని నీకు అర్థమైతే, నువ్వు అందులో ఉంటే నువ్వు క్షేమంగా ఉండాలి, నీ పక్కనున్న వాళ్ళు కూడా క్షేమంగా ఉంచాలి. అది క్రీస్తు సంఘం. క్రీస్తు సంఘం అంటే నేను బోధకుడిని, మీరు విశ్వాసులు, నేను ఆడిందాట పాడింది పాట, మీరు వచ్చి కానుకలు వేయండి, మా ఆవిడ లెక్క కడుతుంది, తర్వాత మేము చూసుకుంటాం, మీరు వెళ్ళిపోండి, రొట్టి రసం తీసుకొని మీరు సినిమాలకు వెళ్తారో, షికార్లకు వెళ్తారో, మూడు పూటలు కోడి మాంసం తినేసి టైంకి రాకుండా ఇంటి దగ్గర పడుకుంటారో, సెలవులు చూస్తారో, నైతిక విలువలు ఉన్నా లేకపోయినా మాకు అనవసరం, ఆదివారం వచ్చి నా కానుకలు నాకు వేసేయండి అనేది క్రీస్తు సంఘము. అర్థమైందా లేదా? క్రీస్తు సంఘం అంటే దేవుని అనాది సంకల్పం, దాన్ని అనుసరించిన వాడు నిత్యత్వానికి వెళ్తాడు. అలాంటి సంఘంగా మనం ఉండాలి, అలాంటి సంఘం కట్టాలి, అలాంటి సంఘం ద్వారా దేవునికి తరతరాలు మహిమ వెళ్ళాలి. అది మనుషులతోనే సాధ్యం, అది మనం చేయగలం, దేవుడు మనకిచ్చాడు. మీ అందరికీ వందనాలు.